తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల అంటే జూన్ నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి. అదేవిధంగా పరిహారం కూడా గురుగారు తెలియచేయాలి మాకు.
మేషరాశి వారికి వాస్తవానికి కూడా ఈ మే రెండవ తారీఖు నుండి గురువు మార్పు అనేటువంటిది జరిగింది. ఈ జరిగినటువంటి సందర్భంలో ఎవ్రీథింగ్ ఫైన్ అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, లేదా వ్యాపారంలో అభివృద్ధి కావచ్చును, ఇలా అన్నింటా కూడా విజయం ఉంది అని చెప్పి ఏ ఛానల్లో కానీ ఎవరైనా కూడా చెప్పడం జరుగుతున్నది. Okay, everything fine. కానీ ఒక గురువు ఒక్క గురువు వల్లనే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే లేదు కదా. కుజుడు మారుతూ ఉంటాడు నలభై నలభై ఐదు రోజులకు ఒకసారి. అదేవిధంగా ఈ యొక్క సూర్యుడు మారుతూ ఉంటాడు. ఈ మార్పులు వలన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటిది ప్రతి వీడియోలో మనం చెప్తూ ఉన్నాం. కనుక మరి ఈ యొక్క ఆరో నెలలో జూన్ నెలలో ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఒకసారి జనరల్గా చూస్తే, శనివారం రోజు మొదలవుతున్నటువంటి ఈ యొక్క ఒకటవ తారీఖు శనివారం రోజు శని అధిపతి, అదే రోజు మేషంలోకి కుజగ్రహం ఎంటర్ అవుతుంది. ఆల్రెడీ ఈ యొక్క శని భగవానుడు కుంభంలో ఉన్నాడు. కుంభంలో ఉండి శని యొక్క దృష్టి మేష లగ్నం మీద పడుతున్నది. ఓకేనా? ఈ యొక్క మేషంలో మరి ఇప్పుడు మొన్నటిదాకా కూడా మీనంలో ఉండేటువంటి యొక్క కుజగ్రహము మేషంలోకి రావడం జరిగింది. మరి మేషంలోకి వస్తే శని యొక్క చూపు కుజుని మీద కూడా ఉంటుంది. దాని వలన ఎలాంటి ప్రభావితం ఉంటుంది అనేటువంటి విషయం కానీ, ఇక సూర్య భగవానుడు వృషభంలో నుండి మిథునంలోకి వెళతాడు. అంటే మేషానికి రెండో స్థానము, అదేవిధంగా మూడో స్థానాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ప్రిడిక్షన్ చెప్పుకుందాం. ఓవరాల్గా మరి జనరల్గా ఎట్లా ఉంది అనేటువంటి విషయం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి ఏ పని చేసినా అవలీలగా నెరవేరేటువంటి పరిస్థితి, ఉద్యోగంలో లాభాలు, కొత్త పనులు ప్రారంభించడము, అన్ని వ్యాపారాలందు మంచి లాభాలు, ప్రయాణాలలో లాభాలు, బంధువులతో చక్కగా కూడి ఉండేటువంటి పరిస్థితి, కొత్త వ్యక్తులు పరిచయాలు అవ్వడము, ఆ యొక్క వ్యక్తుల ద్వారా చక్కటి అవకాశాలు రావడము, వాయిదా పడ్డటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, దీర్ఘకాలిక సమస్యల నుండి ఏదో సమస్యలు కొన్ని రోజుల నుండి బాధ పెడుతున్నాయి అనుకుంటే వాటి నుండి బయటపడేటువంటి పరిస్థితి, మనస్సునందు సంతోషము, కుటుంబముతో మంచి కాలక్షేపము, అదేవిధంగా తీర్థయాత్రలు ఏమైనా చేయాలనుకుంటే ఇది సరైనటువంటి సమయంగా మనం చెప్తూ ఉన్నాం. మరి ఇక్కడ
అంటే ప్రయాణాలు అనేది కలిసి వస్తాయండి వీళ్ళకి?
ఇక్కడ తీర్థయాత్రలు ఇప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవన్నీ ఉన్నవి కదా అట్లా. మరి మేషరాశి వారికి ఈ నెలలో గురువు ఇచ్చేటువంటి పరిస్థితులు, గురువు మూలకంగా జరిగేది. మరి యొక్క కుజుడు లగ్నాత్ ఉండడం చేత, శని భగవానుని యొక్క లుక్స్ కుజుని మీద ఉండడం చేత చాలా డేంజర్ జోన్, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మనకు మేషరాశి వారు. ఖచ్చితంగా కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి ప్రమాదం అయితే కొంచెం ఉంది. ఆపరేషన్ జరిగే ఛాన్స్ ఉంది ఏదో రకంగా, లేదా యాసిడిటీ కావచ్చును, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. కనుక ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా కంగారు పడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఏదున్నా యొక్క నెల రోజులు, నలభై ఐదు రోజులు అనేటువంటి విధంగా మీరు ఆలోచించుకోండి. ఇక లగ్నంలో కుజుడు ఉండడం చేత కార్యవిఘ్నము, భార్యతో అకారమైనటువంటి కలహాలు ఆలోచించుకోండి. భార్యాభర్తలలో మేషరాశి వారికి గొడవలు వస్తున్నాయి అనుకుంటే కాస్త మెచ్యూరిటీగా ముందుకెళ్ళండి. ఈ నెల నలభై రోజులు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి. ఎక్కువగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి,
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉందండి జూన్ నెలలో?
తప్పకుండా సెట్ అవుతుంది. సప్తమ దృష్టి కుజుంది ఉంటుంది కనుక హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ వివాహం ఈ నెలలో సెట్ అవుతుంది. ఇంకా శత్రు వృద్ధి, భార్యతో కలహము, అదేవిధంగా పార్ట్నర్షిప్లో కూడా విభేదాలు ఏర్పడము, స్టమక్ రిలేటెడ్ అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. శ్వాసకోశ సమస్యలు ఉన్నవి, రుణ బాధ, ప్రతికూల అంటే మీరు పనిచేసే చోటనే కాస్త మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి, అగౌరవము ఏర్పడడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. నేత్ర సంబంధిత వ్యాధులు, వస్తు నాశనము ఉన్నది, కుటుంబ కలహాలు ఉన్నది, బంధుమిత్రులతో వైరము, ఇవన్నీ కూడా కనబడుతున్నవి. ఈ యొక్క కుజుడు మనకు లగ్నాతు రావడం చేత
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ ఉందా అండి?
పరిహారాలు మనం చివరిలో చెబుదాము. మరి యొక్క లగ్నాన్ని శని చూడడం చేత కాస్త అనారోగ్య సమస్యలు కూడా పోటెత్తేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చూసుకున్నట్టయితే రెండులో ఈ యొక్క సూర్య భగవానుడు, గురువు, బుధ శుక్రులు కూడా ఉన్నారు. రెండులో బుధ శుక్రులు కూడా ఉన్నారు. బుధుడు ఉన్నట్టయితే మనకు విందు వినోదాలకు ఎక్కువ కూడా డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి, ఫ్రెండ్షిప్లకు ఇట్లా. ఇక శుక్రుడు ఉన్నట్టయితే కాస్త ఎక్కువగా కూడా స్త్రీల వలన ఇబ్బందులు కలగడం కానీ, ధన లాభము, ఇంకా స్త్రీ మూలక కలహాలు వచ్చే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. అధిక వ్యయము, నేత్ర సంబంధిత వ్యాధులు, సూర్యుని మూలకంగా శిరోవేదన, లాభాలు మందగింపు, ఏదో రకమైనటువంటి మోసము జరగడానికి ఛాన్సెస్ ఉన్నవి మేషరాశి వారికి. మనకు ఒకటో నెల ఒకటో తారీఖు జూన్ నుండి పదిహేనో తారీఖు వరకు, పదిహేనో తారీఖు తర్వాత కాస్త మార్పు ఉంటుంది. సూర్యుడు మారుతున్నాడు, మానసిక ఉల్లాసం కావచ్చును, శారీరక మీరు ఎంతైతే కష్టపడ్డారో దానికి చక్కటి ఫలితం లభించడము, ఇష్టసిద్ధి, సంతృప్తికరదాయకము, అదేవిధంగా చక్కటి ఆరోగ్యము. సూర్యుడు వృషభంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సూర్యునికి సప్తమ దృష్టి కూడా ఉంటుంది. మరి సప్తమాతు వీరికి ఎనిమిదవ స్థానాన్ని చూసేటువంటి పరిస్థితి, ఎనిమిదవ స్థానాన్ని చూసేటువంటి సంబంధ ఇవి రిపీట్ ఒకసారి, ఎనిమిదో స్థానాన్ని చూసేటువంటి సందర్భంలో స్త్రీలకు గర్భకోశ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కాస్త ఆ విషయంలో ప్రయాణాలలో కూడా కాస్త ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అనారోగ్యము, విచారము, ఏదో రకమైనటువంటి శత్రువృద్ధి కూడా కలిగేటువంటి పరిస్థితి ఉన్నది మేషరాశి వారు మే నెలలో. ఇప్పుడు అంతా బాగుందని చెప్పేసి ఇంట్లో మనము దుప్పటి కప్పుకొని పడుకోలేం కదా, గ్రహాలు మారుతూ ఉంటవి, వాటికి సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తూనే ఉంటవి.
అవును.
కనుక కుజునికి అదేవిధంగా సూర్యునికి ఉదయము ఒక తొమ్మిది మార్లు ఓం ఆదిత్యాయ నమః అని అర్ఘ్యం విడిచిపెట్టండి తులసి కోట వద్ద. అదేవిధంగా మీరు వెళ్ళేటువంటి ప్రయాణం చేసేటువంటి సందర్భాల్లో లేదా ఆఫీస్కి వెళ్ళేటువంటి సందర్భాల్లో ఒక రెండు నిమిషాలు టైం కేటాయించి దేవాలయానికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్న లేదా కుజగ్రహం ఉన్న ఒక నాలుగు ఎరుపు రంగు పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకొని వెళ్ళండి. బైక్ మీద నుండి స్కిడ్ అయి పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క జూన్ నెలలో మేషరాశి వారు.
పరిహారం అంటూ.
అంతే పరిహారాలు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.